వెనిలా కేక్కి ఫస్ట్ ఎగ్స్ ఇట్లా వైట్కి వైట్, ఎల్లోకి ఎల్లో సపరేట్ చేసుకోవాలి.
ఎన్ని అలాగా?
మూడు మూడు అలా చేసుకోవాలి.
మొత్తం ఎన్ని గుడ్లు?
మొత్తం 5.
5లో మూడు ఇలాగా, రెండేమో హోలా?
మూడు ఇలాగా, రెండు మామూలుగా వేసేసేయాలి.
ఓకే.
అదే తర్వాత పిండేమో
పిండి చూపిస్తాను.
బటరు కప్పు, ఇదిగో ఇట్లా మెజర్మెంట్ రాసి ఉంటుంది. మనం ఆ కప్పు తీసుకొని ఇట్లా రూమ్ టెంపరేచర్ మనం పెడితే సరే, లేకపోతే అప్పుడు అనుకో ఇట్లా గ్రేట్ చేస్తే మనకు రూమ్ టెంపరేచర్ వస్తుంది. తర్వాత షుగరు కప్పు, కప్పున్నర షుగరు.
షుగర్ ఎంత? కప్పున్నర కదా? పట్టు. అన్నీ జల్లించుకుంటే
అన్నీ ఇట్లా ఇందుట్లో వేసేసి జల్లిచ్చేసుకుంటే బాగుంటుంది అనమాట. కప్పు మైదా, 2.5 కప్పు మైదా.
ఎంత?
ఇది ఒక స్పూన్ ఏమో half tea spoon baking powder, ఒక
Half tea spoon పౌడరా? హాఫ్ టీ స్పూను బేకింగ్ సోడానా?
Baking soda. Okay,
అన్నీ జల్లించుకోవాలా?
ఇది half tea spoon baking soda. ఇప్పుడు జల్లించుకోవాలి ఇవి.
సాల్ట్ ఎంత వేయాలి?
Salt quarter
Quarter tea spoon?
quarter teaspoon. Okay, ఇప్పుడు జల్లించేసుకుంటాం అంతే.
జల్లించుకుంటావా?
ఈ కేక్ మంచి రుచి రావడానికి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పాలల్లో ఇది కలుపుకోవాలి.
నిమ్మరసం,
నిమ్మకాయ పిండితే బటర్ మిల్క్ అయ్యిద్ది. బటర్ మిల్క్ అంటే మజ్జిగ కాదు, పాలల్లో నిమ్మకాయ పిండితే ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట.
పచ్చిపాలే, I mean కాగబెట్టి చల్లార్చిన పాలు.
పచ్చి పాలల్లో అప్పుడు ఇట్లా వస్తుంది. ఇదే అసలు టేస్ట్ అలా. ఫస్ట్ బటరు షుగరు బాగా బీట్ చేసుకున్నాక బీట్ చేసుకోవాలి. ఇట్లా
బాగా విప్ చేసుకున్న తర్వాత వెనిల్లా ఎంత వేయాలి? 1.5 tea spoon
tea spoon తెచ్చిన.
జస్ట్. అప్పుడు 1 egg a time, 1 full egg mix.